నా పేరు షేక్ యూసుఫ్, నేను అంబర్పేట నుంచి వచ్చిన. ఇది గ్యాస్ సబ్సిడీది లింక్ది అటు వెళ్ళండి ఇటు వెళ్ళండి, లింక్ అయితేలే, కరెంట్ బిల్ది అయితేలే, ప్రజాపాలన అంటున్నారు, వస్తున్నారు, తిరుగుతున్నారు, పోతున్నారు, పెద్దోళ్ళు వస్తున్నారు, ముసలోడు వస్తున్నారు, ఆడోళ్ళు వస్తున్నారు. నచ్చుకుంటే ఎట్లా వెళ్ళాలి ప్రజాపాలన? ఇంటి దగ్గరే పెట్టాలి. మీరు ఏదో సమస్య ఉంటే ఆ బూత్ ఆ వార్డ్ ఎక్కడ మనం అప్లికేషన్ తీసుకున్నా వాళ్ళే అక్కడే సమస్య హల్ చేయాలి మనకు. ఇక్కడ వస్తున్నారు, మనం తిరిగి వెళ్ళిపోతున్నారు. ఇక్కడ నుంచి నచ్చుకుంటే వెళ్ళాలి అంటే కాళ్ళు మోస్తున్నాయి. సో ఎట్లా ఇది మన సమస్య ఏమున్నాయంటే ఇంటి దగ్గరే వార్డు అప్లికేషన్ ఎక్కడ తీసుకున్నా వాళ్ళు అక్కడనే అవ్వాలి మనకు. అదే మన ప్రాబ్లం అంతే. ఇది ఆ సమస్య తొందర అవ్వాలి. ఇది మహాలక్ష్మి చెప్పినా ఇంకా అవ్వలేదు, 4 నెలలు చెప్పినా ఇంకా అవ్వలేదు. ఇది తొందర అవ్వాలి. ఇది
ప్రజావాణికి ఎన్నిసార్లు వచ్చారు మీరు? ఫస్ట్ టైం ఇప్పుడు మీరు రావడం మేడం
ఇప్పుడు నేను 3 సార్లు వచ్చిన సార్. ఫస్ట్ మాది లింక్ అవ్వలేదు అని చెప్పిన సబ్సిడీ, ఫిర్ మళ్ళీ అప్లికేషన్ ఇచ్చినారు, ఫిర్ అది ఫిర్ మళ్ళీ వచ్చినారు, ఇక్కడ అవ్వదు, ఫిర్ వార్డ్ ఆఫీస్కి వెళ్ళండి అంటారు.
ఓకే.
వార్డ్ ఆఫీస్లో మీది లింక్ అవ్వలేదు, మిస్ మ్యాచ్ అని వస్తున్నాయి మీది రేషన్ కార్డుది అంటున్నారు. ఫిర్ మళ్ళీ అక్కడ వార్డ్ ఆఫీస్ వెళ్ళాలి మేము. ఇది ఇంటి దగ్గరే తీసుకున్న ఫామ్, ఇంటి దగ్గరే ఇది సమస్య అక్కడనే హల్ చేయాలి మనకు. ఇక్కడ వచ్చేది అవసరమే లే మనకు. ఫిర్ ఇక్కడ నచ్చుకుంటే వాళ్ళే నచ్చుకుంటే రావాలి. ఫిర్ అది ఫ్రైడే మంగళవారం, ఇది ఇంటి దగ్గర వార్డ్ ఆఫీస్ దగ్గరే పెడితే బాగుంటాయి మాకు, బస్ అంతే మనకు ఏం లే. ఇది తొందర హల్ చేస్తే, ఈ 6 గ్యారంటీ తొందర హల్ చేస్తే బాగుంటాయి మాకు.
మళ్ళీ ఇప్పుడు వచ్చారు కదా, ఈ రోజు ఏమన్నారు మళ్ళీ?
ఈరోజు మళ్ళీ మీరు వార్డ్ ఆఫీస్ వెళ్ళండి, అక్కడ మీకు అక్కడనే చెప్తారు. లేకంటే సోమాజిగూడ దగ్గర అక్కడ సివిల్ సప్లై ఆఫీస్ అక్కడ వెళ్ళండి అంటున్నారు. అవి అక్కడ పోయి మనం చూడాలి ఏం చెప్తారు ఏమో అని. దాని ప్రకారం తర్వాత ఏం స్టెప్ తీసుకోవాలి స్టెప్స్.
మా పేరు మాడుగుల జనార్దను. యాచారం మండలం నందివనపర్తిలో మాకు కొంచెం పొలం ఉన్నది. ఆ పొలంలో మాది ఇంటి పేరు తప్పు పడింది. తప్పు పడితే ఎంఆర్ఓ TN 33లో కంప్లైంట్ పెట్టుకోమంటే కంప్లైంట్ పెట్టినాం. ఆ తర్వాత ఎంఆర్ఓ తిరగంగా తిరగంగా ఓకే చేసిండు. ఆ తర్వాత ఆర్డీ ఆఫీస్ వచ్చింది. ఆడక తిరగంగా తిరగంగా వాళ్ళు ఓకే చేసిండ్రు. ఎందుకు మా ఇంటి పేరు కరెక్ట్ చేయాలని. ఆ తర్వాత కలెక్టర్కి వచ్చినాము. ఆడ కూడా కలెక్టర్ అప్రూవల్ చేసేసింది, ఓకే చేసింది. చేసిన తర్వాత ఏమా ఇంకా మా పాస్బుక్ రాలేదు పొలంది అని మేము పోతే మీ రిజెక్ట్ అయిందని అంటున్నారు. అరే అందరూ ఓకే చేసినాక రిజెక్ట్ ఎట్లా అయిందని మేము అడిగితే మాకు తెలియదు, మాకు తెలియదు, ఈవెన్ కలెక్టర్ కూడా మాకు తెలియదు అంటున్నారు. కానీ ఇక్కడ ఎట్లా ప్రజావాణిలో అనేక సార్లు మేము కంప్లైంట్ పెట్టుకున్నాము, అయినా పరిణామం రావటం లేదు. కాబట్టి ఈ prajavani ఉట్టిగానే నామకే వాస్తే పెట్టడం కాదు, ప్రజావాణిలో పని అయ్యేటట్టు చేస్తే ఏమన్నా పరిణామం పబ్లిక్ మేలవుతుంది. రేవంత్ రెడ్డి గారు మీరు దయచేసి ఈ prajavani అని పెట్టారు కానీ పనులు ఏమైతే లేదు. ఫోన్ నెంబర్ తీసుకుంటున్నారు, దరఖాస్తు తీసుకున్నారు, పో అవుతుంది పో అంటున్నారు, ఆడపోతే ఏం లేదు. ఇట్లా పబ్లిక్ చాలా సఫర్ అవుతున్నారు. ఇది కాకుండా మీరు దయచేసి ఒక్కసారి వస్తే ఇలా పరిష్కారం ఏంది, దానికి సంబంధించిన ఆఫీసర్ ఎవరు, దాన్ని ఇమ్మీడియట్లీ ఈ పరిష్కారం చేయాలని మేము కోరుకుంటున్నాము.
నా పేరు వెంకట్రావు. మేము రసూల్పురా పోలీస్ లైన్ సికింద్రాబాద్ ఒక మురికివాడలో, చంద్రబాబు నాయుడు నగర్ అనే మురికివాడలో బతుకుతున్నాము. మా సమస్యలు అనేకము, కోకొల్లలు. ప్రతి సమస్యను చెప్తున్నాము కానీ ఆ సమస్యను పట్టించుకో. సమస్యల్లో మా మీదనే లేనిపోని నేరాలు ఆ రుద్ది బేగంపేట పోలీస్ స్టేషన్ కానీ, తిరుమలగిరి మండలం రెవెన్యూ ఆఫీసర్ కానీ, హైదరాబాద్ జిల్లా కలెక్టర్ కానీ, పోలీస్ కమిషనర్ కానీ ఎవరు కూడా చర్యలు తీసుకోవట్లేదు. ఫిర్యాదులు చేసి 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 విసిగిపోయి విసిగిపోయి ఆఖరికి ప్రజావాణిలోనే ఏమన్నా న్యాయం జరుగుద్ది, ధర్మం జరుగుద్ది అంటే ఈ prajavani కూడా దానికి బరాబర్ ఉన్నట్టుగా ఉంది. కాబట్టి మా కంప్లైంట్లు ఉన్నాయి, ఇక మీకు టైం వేస్ట్ అయితే కాబట్టి చెప్పలేకపోతున్నా. కాకపోతే మేము కంప్లైంట్ మీద వస్తున్నాము. నా ఫోన్ నెంబరు 9000200083. ఈ నెంబర్ మీద మొత్తం కంప్లైంట్ రికార్డ్ అయి ఉన్నాయి. మీరు కావాలంటే ఈ నెంబర్ని రిఫరెన్స్ తీసుకుని మీరు కూడా ఎంక్వైరీ చేయొచ్చు. కాబట్టి మాకు న్యాయం చేయండి, ఎలాగ న్యాయం చేయకండి. ఒక బస్తీ లీడర్ అయి ఉండి పేద ప్రజలకి 50 సంవత్సరాల సేవ చేస్తూ నేను అనగారిపోయింది కేవలం గవర్నమెంట్ ద్వారానే, పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారానే, రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారానే. కాబట్టి మీరు చక్కగా చేయగలిగితే ఈ డిపార్ట్మెంట్ చక్కగా చేయండి, లేదంటే మీరు కూడా చేతులు ఎత్తేయండి. 5 సంవత్సరాలు మీరు ప్రజలకి ఏదో అది చేస్తాం ఇది చేస్తాం అనడం, అది అప్పుల భారం చేయడం తప్ప ప్రజలకు మేలు చేసేది ఏముండదు. ఆ రాష్ట్రాన్ని ఒక తేట తెల్లమైన సుఖశాంతులతో బతికే ఏర్పాటు మీరు చేయలేరు, ఇంతవరకు నేను గ్యారంటీగా చెప్తాను. కాబట్టి మీరు అమలు చేయాలనుకుంటున్న ప్రతిదీ కూడా బంద్ పెట్టి ప్రజలకు మేలు చేయండి. ఆ మేలు చేయడం మాటల్లో చాలు, వాళ్ళకి అవసరమైన విధానంలో మీరు చేస్తే చాలు, లేని పని పెట్టొద్దని చెప్పేసి కోరుకుంటూ మీకు ఈ మనవి చేస్తున్నాను.
रेवंत रेड्डी अन्ना को बहुत बहुत नमस्ते, पूरे मिनिस्टरों को, मेरे एमएलए जितने भी है पूरों को नमस्ते। 3 महीने पहले भी डाला था मैं लेटर, परमिट ऑर्डर देते बोल के बोले साहब अभी तक नहीं आया। एमडी साहब कन भिजाते बोले। 2008 से कर लेते आ रहा हूँ साहब, मैं 20 साल से कर रहा हूँ। उससे पहले भी 3 साल तनख्वाह नहीं दिए तो अंजू कुमार यादव साहब परमिट कर दो बोल के लेटर दिए थे साहब मेरे को। देखो दे दिया अंदर एप्लीकेशन, अभी तक नहीं आया। मेरे को 6 बेटी है, मैं बोरा बंडा लाइन में हूँ, मैं वाटर लाइन में हूँ साहब। पब्लिक की सेवा अच्छा करता हूँ बहुत। 3 बार बेस्ट अवार्ड भी मिला मेरे को।
केसीआर अन्ना के रेट में भी परमिट करते बोल के अभी तक नहीं करे मेरे को। रेवंत रेड्डी अन्ना को बहुत बहुत नमस्ते सलाम। मेरा अनाउंसमेंट देना साहब, परमिट कराना। मैं बहुत गरीब आदमी हूँ, किराए का घर है मेरा, 6 बेटियाँ हैं साहब मेरे को। और पूरा वाटर ओवर में हमारे ऑफिसर पूरा अच्छा मदद करते, गरीबी मेरी नहीं देख सके। हमारे जीएम साहब हरिशंकर साहब भी अच्छे आदमी हैं, सीएम साहब भी अच्छे हैं। ऊपर से ऑर्डर आना बोल रहे साहब, सीएम साहब दिए तो करते बोल के बोल रहे। ज़रा मेरे ऊपर दया करके साहब कर दिए तो बहुत बहुत मेहरबानी होती साहब। अभी इससे पहले भी 2 बार आया, अभी उन्होंने भिजा दिए बोल रहे, ऑर्डर ही नहीं दे रहे साहब। देखो सीएम साहब को बहुत बहुत पूरे मिनिस्टर बैठ के मेरा एक्शन लेना साहब। मेरे बच्चियाँ हैं, मेरा घर है किराए का, 6 बेटियाँ हैं साहब, लड़के नहीं है मेरे को। 20 साल से अच्छा सर्विस दिया, पब्लिक भी अच्छा कॉपरेट करता साहब। और कंप्लीट नहीं आया जैसा करता हूँ, पानी नहीं आया, कभी शट डाउन है तो टैंकर भी लगाता हूँ साहब। मेरा मदद करो साहब बहुत बहुत। अभी ये जल्द से जल्द एक्शन लेना साहब इसके ऊपर, सीएम साहब अब पूरे मिनिस्टर मिल के कुछ एक्शन लेना साहब।